పొద్దున్న లేస్తే ఏ పోస్ట్లో చూసినా అడక తింటున్నావు, అడక తింటున్నావు, బతకడానికి ఒక దారి లేక అడక తింటున్నావు అనే మాటలు మాట్లాడుతున్నారు. సరే, నేను రెస్పాన్స్ కావద్దు, కానీ మా వాళ్ళు కూడా అదే పదే పదే అబద్ధాన్ని పదే పదే చెప్తుంటే నిజం అనుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ నిజాన్ని కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను చరిత్రని బతికించడానికి ముందుకెళ్ళా. చరిత్ర బతికించడానికి కూర్చొని చెప్పొచ్చు, ఇంట్లో కూర్చొని ఏదో చల్లన ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని చెప్తే అది చరిత్ర తెలుస్తుంది. కానీ సాక్ష్యాధారాలతో చూపించాలి, ఎవిడెన్స్తో చూపించాలని చెప్పేసి నేను కొండలు గుట్టలు పట్టుకొని ఎక్కుతూ పైకి ఎక్కుతూ చాలా అవస్థలు పడుతూ కాళ్ళ నొప్పులు, నా బాడీ పెయిన్స్ ఉన్నప్పటికి కూడా నేను ఇవన్నీ చూపించుకుంటూ వెళ్తున్నాను. అయితే అది కాస్ట్లీతో, డబ్బుతో కూడుకున్న పని. ఊరికే బస్సులు తిరగవు, ఊరికే ఏది రాదు. అన్ని విధాలుగా బైక్ ఒకటి, నేను బైక్లో సగం డబ్బులు నేను ఇచ్చి తర్వాత మిగతా వాళ్ళతో అప్పు తీసుకొని దీన్ని బైక్ని కూడా తీసుకుంది. అది కూడా ఉచితంగా ఇచ్చారు అని చెప్తారు ఒక మిత్రుడు. ఆయన నెలకింత కట్టుకో, లేకపోతే నేను కడతాను ప్రెసిడెంట్, తర్వాత నిదానం కట్టుకో అని చెప్పేసి బైక్ ఇప్పించాడు. ఇదల్లా ఒక ఎత్తు. అంటే బైక్ ఫ్రీగా తెంగినావు, రోజు డబ్బులు ఫండింగ్ చేస్తానంటే నాకు తెలియక అడుగుతాను, మీకు అందరికీ మీకు చెప్తున్నాను. సరే, నేను ఒక మాట ముందు నా సర్వీస్ ఏంటో తెలుసుకోండి. నేను ఇప్పటికి కూడా యాడ్ ఏజెన్సీ ఉంది, నాకు బతకడానికి మంచి మూమెంట్ ఉంది, గవర్నమెంట్ ప్రాజెక్టులో చేస్తాను నేను. కర్నూలులో పోయి ఆర్టీఓ ఆఫీస్లో పోయి మీరు తెలుసుకోండి. నేను డిస్ట్రిబ్యూటర్గా ఏపీ తెలంగాణకు ఆర్టీఓ ఆఫీస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ని డిస్ట్రిబ్యూటర్ చేసేవాడిని. ఇప్పుడు కూడా నేను ఢిల్లీ పోతే ఒక ఎంప్టీ చెక్ వాళ్ళకి ఇస్తే నాకు 20 లక్షల సరుకు ఇస్తారు, 20 లాక్స్ సరుకు నాకు ఇస్తారు, నేను ప్రొసీడ్ కామని చెప్తారు. కానీ నేను అవన్నీ పక్కన పెట్టి అందరం చచ్చిపోతాం, అందరం భూమిలో కలిసిపోతాం, కానీ చరిత్రని నిలబెట్టాలి, చరిత్రని కాపాడాలి. ఆ రోజు అంబేద్కర్ గారు తన భార్య పిల్లల్ని కూడా వదులుకొని ఆ పెళ్ళయి సంసారం ఇబ్బందులు ఉన్నా కూడా ఎందుకు చేశాడంటే దానికి ఒక రీజన్ ఉంది. అలా నేను రియలైజ్ అయిపోయి పెబ్యాక్ సొసైటీలో భాగంగా నేను కూడా నా జీవితంలో ఒక 5 సంవత్సరాలు అనుకున్నా, కానీ 5కు 5 10 సంవత్సరాలు నేను 2018 నుంచి సర్వీస్ స్టార్ట్ చేశా. పల్లె పల్లెకు రాజ్యాంగం కదిలని చెప్పేసి అంబేద్కర్ జీవిత చరిత్రని ప్రొజెక్టర్ ద్వారా ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా పల్లెల్లో పోయి 200 గ్రామాలలో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర సినిమాను చూపించా. అలాగే 10,000 రాజ్యాంగ పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేశా. అన్న ఇంకా ఇంటింటికి చేరాలి అన్న, తక్కువ రేట్లకి ఏమన్నా అంటే ప్రింటింగ్ రేట్లకే 30,000 రాజ్యాంగ పుస్తకాలు పంపిణీ చేశా. అయితే కొన్ని ఇంకా దాంట్లో డిస్టర్బెన్స్ అయ్యి ఒక్కరిని సర్వీస్ చేయలేక, ఒక్కరిని పార్సల్ చేయలేక అది విరమించుకొని ఇంకా వద్దనుకునే క్రమంలో ఈ యొక్క బౌద్ధ చరిత్ర తెలియాల్సిన అవసరం ఉంది. దీన్ని అందరం దీన్ని ప్రపంచానికి తెలియాల్సిన అవసరం అని చెప్పేసి మళ్ళీ ఒక 5 సంవత్సరాలు పొడిగించుకొని నాకు 50 ఏళ్ళు వచ్చేంత వరకు చేయాలని చెప్పేసి నా వయోపరిమితి, నా యొక్క ఆకారవతి, నా యొక్క శరీరము సహకరించకపోయినా నేను చరిత్రని ముందుకు పెడుతున్నాను. అంటే ఒక పద్ధతిలో, ఒక సిస్టమ్ ప్రకారంగా పోతున్నా. ఏ ఒక జాతినో లేకుంటే ఒక మతాన్నో కించపరిచేది కాదు. నేను నిజంగా నేను చెప్పేవన్నీ చారిత్రక ఆధారాలు ఉన్నాయా లేవో మీరు ఎంక్వైరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నేను తప్పుగా వెళ్తే నా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఎవరు అతీతం కాదు ఇక్కడ. సో ఇక్కడ నేను ఈ విధంగా నిజాయితీగా వెళ్తుంటే ఏదో ప్రతి ఒక్కడు వాడు ఏం చదువుకున్నాడో ఏం కథనో మరి ముడ్డి కిందకి ఏళ్ళు వచ్చింటాయి, ఎట్లా మాట్లాడకూడదు తెలియదు. అంటే మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? అరే పొద్దున్న లేస్తే ఎన్ని ధార్మిక సంఘాలు లేవు, ఎంతమంది యూట్యూబర్స్ లేరు, ధర్మాన్ని రక్షిస్తాము, ధర్మాన్ని కాపాడుతామని చెప్పేసి కింద స్కానర్లు, ఫోన్పేలు పెట్టుకొని ఎంతమంది నడిపిస్తున్నారు. ఈ మతం ఆ మతం అనుకుంటా కాదు. ఇక్కడ మేము సత్యాన్వేషణ, చరిత్రను బతికించుకున్న దానికి వాళ్ళేదో పదో పరక నాకు సాయం చేస్తుంటే మీ కడుపులో మంట ఏందో, మీ బాధ ఏంటిదో నాకు అర్థం కాకుంది. ఇచ్చిన వాళ్ళు బాధపడతలేరు, తీసుకున్న వాళ్ళు బాధపడతలేరు. మా పని ఏదో మేము చేసుకుంటూ వెళ్తున్నాము. ఈరోజు రాజకీయ పార్టీలు ఫండింగ్ లేకుండా పార్టీలు నడుస్తున్నాయా? ఎవరు స్కానర్ పెట్టుకోకుండా, ఎవరు PhonePe, Google Pay పెట్టుకోకుండా ఏ సంస్థలు నడుస్తున్నాయి? వాళ్ళ దగ్గర పోయి ఇవే మాటలు మాట్లాడండి, పని పాట లేకుండా ఎందుకు చేస్తున్నారని చెప్పి అడగండి. వాళ్ళు అడగకుండా మా దగ్గరకు వచ్చి నా మీద బాధపడితే ఏం లాభం? ఇక్కడ మిత్రులరా, నేను చెప్పేది సత్యమా అసత్యమా అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అసత్యమైతే నా మీద చర్యలు తీసుకోండి, చట్టపరమైన యాక్షన్ తీసుకోండి. అంతేగాని మనిషి ఏదో ఒకటి చెప్పేసి ఆ కామెంట్లలో దానిలో ఊరికే అంటే సమాధానం లేనప్పుడే బూతులు వస్తాయని చెప్తారు. అది నిజమే అనిపిస్తుంది. మీ దగ్గర సమాధానాలు మీరు చెప్పండి. నేను ఇంకోటి ఎవరికి రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదు, నా పని నేను చేసుకుంటూ పోతున్నా. ఎందుకంటే చాలామంది అది ఎట్లా వచ్చింది, ఇది ఎట్లా వచ్చింది, దీని అర్థం చెప్పు, దాని అర్థం చెప్పు అని చెప్తుంటారు. నేను మీకు అర్థాలు చెప్పుకుంటూ కూర్చుందునా, అన్వేషించుకుంటూ పోదునా? మీరే చెప్పండి. కాబట్టి మిత్రులారా, మీరు అనే ముందు మూడేళ్ళు అంటే ఒక ఏళ్ళు చూపిస్తే మూడేళ్ళు మన సైడ్ చూపిస్తుంటాయని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏ ఆర్గనైజేషన్ కానీ ఏ సంస్థలు కానీ ఫండింగ్ లేకుండా ఏది చేయలేని పరిస్థితి. అందరూ ఆర్థిక సపోర్ట్తోనే ముందుకెళ్ళాలి. అదేవిధంగా నేను వెళ్తున్నా, నీకు ఇష్టం ఉంటే నువ్వు సపోర్ట్ చేయలేదు, నీకెందుకు? నువ్వు ఒకవేళ సపోర్ట్ చేసి నాకు ఆర్థిక సపోర్ట్ చేసి, అన్న నేను డబ్బులు నీకు సాయం చేసినా, నువ్వు చెప్పిన నువ్వు ఈ విధంగా పోతావు అనుకుంటే, ఈ విధంగా చెప్తావు అనుకుంటివి, నువ్వు రాంగ్ వెళ్తున్నావు అని నన్ను ప్రశ్నిస్తే నేను దానికి సమాధానం చెప్పుకుంటా, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. పొద్దున్న లేస్తే, ఈరోజు పొద్దున 6 గంటలకు జర్నీ స్టార్ట్ చేసిన 570 కిలోమీటర్లు నా ప్రయాణము. పోతూనే ఉన్నా, పోతూనే ఉన్నా, కళ్ళు ఎర్ర నిప్పులు, చింతకాయ నిప్పులు అయినాయి.
దేనికోసం? ఏదన్నా నాకు ఇది సంసారానికి వస్తాయా? ఏదన్నా కుటుంబానికి వస్తుందా? ఎవరైనా పని పాట వదిలేసి పెళ్ళాం పిల్లల్ని దూరం పెట్టి అహర్నిశలు నేను తిరుగుతున్నానే ఊర్లు పట్టుకొని, నాకేమైనా దీంట్లో లాభం వస్తుందా? ఇప్పటికే నేను సొసైటీ కోసం బహుజన ఛానల్ పెట్టి 30 లక్షలు అప్పు అయినా కూడా చరిత్రలో ఒక జబ్బు ఉంది నాకు. చరిత్రలో ఏదో ఒక మీ పేరు నిలబడిపోతుంది కదా చరిత్ర. ఈరోజు అందరు కాదన్న వాళ్ళు, నేను కూడా ఒకప్పుడు అయ్యప్ప మాలలు వేసుకుని తిరిగిన వాడిని, అయ్యప్ప మాలలు వేసుకొని పూజలు చేసుకుంటూ తిరిగిన వాడిని. కానీ తర్వాత తెలుసుకోగలిగిన, తెలుసుకొని ఇది కాదు, చరిత్ర అసలైంది ఉంది అని తెలుసుకొని నేను మళ్ళీ దాని గురించి చరిత్రలోకి వెళ్తున్నాను. అలాగే నాలాగా అందరు తెలుసుకుంటారు. సరే, నన్ను తిట్టే వాళ్ళందరూ నా సోదరులే, నా యొక్క హిందూ సోదరులే, నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడినే కదా, తెలుసుకుంటారని చెప్పేసి ఎంత సహనం పట్టిస్తున్నా కూడా ఏదో ఊరికే రావడం, అడుక్కు తినకే, డబ్బులు సంపాదించుకునికే, ఏం సంపాదించుకుంటావు దీంట్లో? మెజారిటీ అసలు బౌద్ధం ఎంత శాతము? 0.0 శాతంలో ఉన్నారు. వీళ్ళల్లో దాంట్లో మళ్ళీ చాదస్త బౌద్ధులు కూడా వేరే ఉన్నారు. నేను బుద్ధుని కంటే ముందు బుద్ధులు ఉన్నారు అని చెప్తే, ఏ బౌద్ధాన్ని గబ్బు లేపనీకి వచ్చినావని చెప్పి చాలామంది పెద్దలందరూ దాన్ని వ్యతిరేకించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అంటే ఉన్న వాళ్ళల్లో ఎవరో వాళ్ళు తోచినది ఏదంతా చేసుకుంటా, నేను అప్పులు చేసుకుంటూ, ఇప్పటికీ ఈ బౌద్ధ అన్వేషణలో నేను 3 లక్షల రూపాయలు అప్పు అయినా. నేను ఏ తిప్పలు పడుతూ, నేనేమంటా అంటే మీరు నన్ను అనే రైట్స్ మీకు లేవు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చేయాల్సింది ఏది? నేను చేసే అన్వేషణ, నేను చెప్పే విషయాలు కరెక్టా రాంగా, ఆ విషయంగా అడుగు, ఆ దిశగా అడుగులేండి, తెలుసుకోండి చరిత్రని. అంతేగాని ఊరికే ఏదో కామెంట్లు పెట్టేస్తే అయిపోతుంది అని ఆలోచన చేయకండి మిత్రులారా. ఇది పద్ధతి కాదు. ఇది చెప్పడానికే నేను వీడియో చేస్తున్నా. మా వాళ్ళు కూడా, కొంతమంది కూడా, మన వాళ్ళు కూడా అని చెప్తున్నా కదా పదే పదే, నిజంగానే శివకుమార్ డబ్బు సంపాదించుకుని పని పట్టుకున్నాడా అనే ఆలోచనలోకి మా వాళ్ళకు కూడా వచ్చినా రావచ్చు. ఎందుకంటే నిజంగానే డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఇదెందుకు పట్టుకుంటా, ఈ బౌద్ధంని పట్టుకొని ఏం చేస్తాను నేను? నిజంగా బహుజన 90 ఛానల్ ఉన్నప్పుడే లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు నేను ఆఫర్లు ఉండి కూడా. ఈరోజు ఛానల్ పెట్టుకుని ఎంతమంది సంపాదించుకుంటున్నారు? అది చేయలేదు. ఈరోజు బౌద్ధంలో ఏం సంపాదించుకుంటా నేను? బౌద్ధంలో సంపాదించుకుంటా సరే, దీనిలో డబ్బులు వస్తాయా? ఎంతమంది డబ్బులు ఇస్తారు? ఎంత శాతం బౌద్ధులు? ఏదో హిందూ ఒకవేళ డబ్బే సంపాదించుకుంటే హిందూ మతాన్ని గురించి గొప్ప చెప్తే ఓ స్కానర్ పెడితే చాలా డబ్బులు వస్తాయి. అది కాదు కదా, దానికోసం కాదు కదా నేను వచ్చింది, డబ్బు సంపాదన కోసం కాదు కదా. నన్ను అర్థం చేసుకున్నవాడు అర్థం చేసుకున్నాడు, అర్థం చేసుకున్నవాడు ఎప్పుడు అర్థం చేసుకోలేడు. కానీ ఈ విధంగా మీరు అడిగే ప్రశ్న అందరిని అడగండి, అందరినీ ప్రశ్నించండి. కానీ ఇట్లా వాంటెడ్గా సమాధానం చెప్పలేక, ఓర్వలేక ఈ విధానం మంచిది కాదు మిత్రులారా. చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేయండి. నమో బుద్ధాయ.